సో చెప్పండి అన్న, Etela Rajender గారు విచారణకు వచ్చారండి, అలాగే హరీష్ రావు రావాల్సిందా, kcr ఒకరు వస్తారు అనుకుంటారా, లేకపోతే Etela Rajender సరిపెడతారు?
అయ్యా, వాళ్ళు మా నాయకుడు క్రమశిక్షణ గల నాయకుడు, ఒక సైనికుల్లాగా నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి. ఆయన ఈ కమిషన్లకు ఈ ఎంక్వైరీలకు భయపడే వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయన ఏమిటువంటి తప్పు చేసినవాడు కాదు, చేయడు కూడా. ఆయన ఆర్థిక మంత్రిగా ఆయన బాధ్యత నిర్వర్తించాడు. ఫండ్ రిలీజ్ చేయాలి, కమిషన్ చేసుకుంటుంది, దాన్ని బద్దు చేసినాడు. అందులో ఏముంటుందండి, కమిషన్ వచ్చినారు, కమిషన్ విసుగోసు జడ్జిగా దగ్గర మాట్లాడతారు, వాళ్ళు అడిగిన సమాధానాలకు వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు సమాధానం చెప్తాడు.
అంటే ప్రాపర్గా సంతకం అంటే ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కూడా సో సంతకం అనేది ఆల్రెడీ అంతా అడగాల్సింది, అడగకుండా ఎట్లా సంతకం పెడతారు అని చెప్పి కూడా వస్తుంది.
అనా ఆర్థిక మంత్రి ఏ బిల్లు వచ్చిందా, ఎంత పేమెంట్ వస్తున్నారా, ఆర్థిక మంత్రి అన్ని శాఖలకు డబ్బులు ఇష్యూ చేస్తాడు. ప్రతి ఒక్కరిని పిలిచి ఆయన ఒక మన ఎంక్వైరీ లాగా ఆయన చేయలేడు. ఆయన కింద పార్లమెంట్ బోర్డు ఉంటుంది, వాళ్ళ టెండర్స్ వ్యవస్థ ఉంటుంది, టెండర్లో L1 వస్తుంది, L1 వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లకు డబ్బులు వెళ్తాయి. కానీ డైరెక్ట్గా ఆర్థిక శాఖ మంత్రి చెక్ రాసిస్తున్నాడా? ఏ ఊరిగా కావాల్సి ఆర్థిక శాఖ మంత్రి అని ఏదో పిలిచి ఆయన ఎదుగుదలను ఓర్పులేక ఆ విధంగా చేస్తున్నారు, అంతేగాని ఏం లేదు.
అంటే BJP పార్టీలు ఇప్పుడు ఎదుగుతున్నారు కాబట్టి సో అంత ఓవరాల్కి వేరే పార్టీలు చేస్తుంటారా?
BJPలో నెంబర్ 1గా ఎదుగుతున్నాడు, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు అవుతారు, సో ముఖ్యమంత్రి కూడా అవుతారనే ఆలోచనతో భయపడి చేస్తూ ఉన్నారు.
అండ్ అలాగే ఇటు చెప్తాను అంటే వీళ్ళిద్దరు Etela Rajender కావచ్చు, వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు ఆల్రెడీ ఫామ్ హౌస్ అని చెప్పేసి మొన్న వరకు మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు చేశారు.
ఏం మాట్లాడుకోలేదండి, ఎక్కడ మాట్లాడుకోలేదు. మా నాయకుడు ఎక్కడికి పోడు. మా దగ్గర మాట్లాడుకుంటేది ఏంటంటే రాజకీయ నాయకులు అనుకున్నప్పుడు అక్కడక్కడ కలుస్తుంటారు, మాట్లాడుతుంటారు, ఎక్కడైనా మాట్లాడతారు, దాంట్లో తప్పేముంటుంది? దాంట్లో మాట్లాడుకున్నంత మాత్రాన అదే కాళేశ్వరం గురించి మాట్లాడుకున్నారనేది ఏముంది? సో మాట్లాడుకున్నారని కలిసినారని ఏమన్నా ప్రూఫ్ ఉందా? ఏమి లేదు. ఊరికి అనుకుంటున్నారు వాళ్ళు చేసినారు వీళ్ళు చేసినారు అంటే మాట్లాడుతున్నారు అనేది. దీంట్లో ఏమి లేదండి. దీంట్లో ఆర్థిక మంత్రిగా ఆయన బాధ్యతలు ఆయన నిర్వర్తించినాడు ఆయన, అది ఏం లేదు దాంట్లో.
సో ఇక్కడ సంవత్సరం అయిపోయింది మల్కాజ్గిరి ఎంపీగా Etela Rajender గెలిచి. సో ఎట్లుంది అభివృద్ధి పనులు, ఎట్లా మీరు అనుకున్నట్టు అయిందా లేదా?
అనుకున్నది బ్రహ్మాండంగా ఉన్నాడు. అసలు ఆయన దగ్గర ఆయన ఫాలో అప్ బ్రహ్మాండంగా ఉన్నాడు. ఏది కూడా ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు, కార్యకర్తలు రోజుకు వేలాది మంది వస్తున్నారు, ఆయన దగ్గరకు వచ్చేస్తున్నారు, సమస్యలు చెప్తున్నాడు. ఈ రోజుల్లో దేశంలో ఎవరన్నా ఉన్నారంటే నరేంద్ర మోదీ తర్వాత Etela Rajender అనే వ్యక్తి ఒక ఎంపీగా నిరంతరం 24 గంటలు ప్రజలలో ఉండే వ్యక్తి, ప్రజల కష్టాలు తెలుసుకునే వ్యక్తి, ప్రజల కోసం నేను ఉన్నాననేది ఉన్నది. సో అటువంటి నాయకుడు ఇంకా ఇది ఇట్లాంటి భయపడతాడా? ఏం భయపడు.
Thank you.